నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఎదురు చూపు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కావ్య తన తండ్రితో కలిసి అత్తామామల ఇంటికి చేరుకున్నప్పుడు కావ్య వాళ్ళ అత్తగారు ఇంకా ఆడపడుచు కావ్య నాన్నగారి అటువంటి ఉగ్రరూపాన్ని చూసి ఆశ్చర్యపోయారు. బహుశా కావ్య వాళ్ళ నాన్నగారి ఆ రూపాన్ని చూసినప్పుడే ఆమె రాబోయే తుఫాను ముందే ఊహించుండొచ్చు. అప్పటికే సుజాత గారు రాని నవ్వుని మొహం మీద తెచ్చిపెట్టుకుంటూ, రండి అన్నయ్య గారు, వచ్చి కూర్చోండి. సునీత వెళ్ళు, వెళ్ళి మామయ్యకి చల్లగా ఏదైనా తీసుకురా, ఈ కరెంటు కూడా ఇప్పుడే పోవాలా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి బ్యాటరీ ఫ్యాన్ ఒకటి తీసుకొచ్చి రాజారాం గారి పక్కనే పెట్టింది. సునీత కూడా పరిగెత్తుకుంటూ వంటగదిలోకి వెళ్ళి ఫ్రిడ్జ్లోంచి చల్లని మంచినీళ్లు తీసుకొచ్చి రాజారాం గారికి నీళ్ల గ్లాస్ ఇవ్వగానే రాజారాం గారు సునీత చెంప మీద బలంగా కొట్టారు. మామయ్య ఏమైంది, మీరు నన్ను ఎందుకు కొడుతున్నారు అనగానే రాజారాం గారు, నువ్వు నా ముందు ఇంకేమైనా డ్రామాలు చేయాలని ప్రయత్నిస్తే జాగ్రత్త అన్నారు. అది విన్న సునీత, ఆమె తల్లి సుజాత గారు రాజారాం గారి ఆ మాటలకి షాక్ అయిపోయారు. అత్తగారు ఆడపడుచు కావ్యని ఎన్ని చిత్రహింసలకు గురి చేశారంటే వాళ్ళకి పాపం అని కూడా అనిపించలేదు. కావ్య పుట్టింటికి వెళ్ళి ఏమీ చెప్పదని వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. అందుకే రాజారాం గారితో, అన్నయ్య గారు మీరేం మాట్లాడుతున్నారు, నేను కావ్యని నా కూతురులాగానే చూసుకున్నాను. అమ్మ కావ్య, నువ్వైనా చెప్పు మీ నాన్నగారికి, మా గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అంటూ కళ్ళతోనే కోపంగా సైగ చేశారు సుజాత గారు. అప్పుడు రాజారాం గారు, మీరు నా కూతుర్ని ఇంకా బెదిరించే ప్రయత్నం చేస్తే నేను అస్సలు ఊరుకోను. మీరిద్దరూ నా కూతురుతో ఇలా ప్రవర్తించడానికి మీకెంత ధైర్యం, అది కూడా ఈ పరిస్థితుల్లో. తను కడుపుతో ఉంది, భర్తకి దూరం అయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆడవాళ్ళు అయ్యుండి తనకి అండగా నిలబడాలి, ధైర్యం చెప్పాలి. అవేమీ చెయ్యకపోగా మీరు నా కూతుర్ని ఇంతకింతకి హింసిస్తున్నారా? ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న శత్రువులకైనా మనం మద్దతిస్తామే, కానీ మీరు ఈ ఇంటి కోడల్ని ఇంట్లో నుంచి గెంటేశారు. ఇప్పటి వరకు కనీసం గట్టిగా కూడా మాట్లాడని నా కూతురు మీద మీరు చెయ్యేశారు. నేను ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను, వాళ్లే మీ సంగతి చూసుకుంటారు. గర్భవతి అయిన నా కూతుర్ని ఇంటి నుంచి బయటకు గెంటేయడం వల్ల మీకు ఎలాంటి శిక్షలు పడతాయో అప్పుడే మీకు తెలుస్తుంది అంటూ రాజారాం గారు జేబులోంచి ఫోన్ తీసి పోలీసుల నెంబర్కి డయల్ చేయబోయారు. ఆపై కావ్య తన తండ్రి ముందు నిస్సహాయంగా నిలబడుంది. అప్పుడు సుజాత గారు రాజారాం గారి ముందు చేతులు జోడించి, ఇలా చెయ్యకండి అన్నయ్య గారు, పోలీసులు ఇంటికొస్తే మా పరువు పోతుంది.
ఎవ్వరికీ మేమింకా ముఖం చూపించుకోలేం అంటూ కావ్య అత్తగారు కావ్య తండ్రిని వేడుకున్నారు. మీరు నా కూతుర్ని ఇంతలా హింసించారు. ఆమె తప్పు ఏమీ లేకుండానే అంత పెద్ద శిక్షలు వేశారు. ఇప్పుడు నన్ను మీరు క్షమించమని అడుగుతున్నారా? మీకు సిగ్గుండాలి. నేను మిమ్మల్ని ఎలా క్షమించగలను? అరే, ఎంత ఆడంబరంతో నా కూతుర్ని మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేశాను. ఒక తండ్రి తన కూతుర్ని అత్తగారింటికి పంపే క్షణం ఎంత కష్టమైన సమయమో మీకు తెలుసా? ఒక అపరిచితుడితో కూతుర్ని పంపించేయాలి అన్న ఆలోచన తండ్రి మనసుని దహించేస్తుంది. కానీ ఆ తండ్రి వెళ్ళబోయే ఆ ఇంట్లో కూడా తన కూతురికి ఒక తల్లి, తండ్రి, సహోదరులు, సహోదరీలు ఉంటారన్న ధైర్యంతోనే గుండె రాయి చేసుకుని ఆమెను అత్తగారింటికి పంపుతాడు. కానీ నా కూతురికి తల్లి స్థానంలో ఉండాల్సిన మీరేం చేశారు? నా కూతురికి తోబుట్టు స్థానంలో ఉండాల్సిన నీ కూతురు నా కూతురికి ఎలాంటి గతి పట్టించింది అని చెబుతూ కావ్య తండ్రి కావ్య చేతిని తన అత్తగారింటి వాళ్ళ చేతుల్లో పెట్టిన సమయాన్ని గుర్తు చేసుకోవడం మొదలుపెట్టాడు. కావ్య, శ్రీకాంత్ ఒక కోచింగ్ సెంటర్లో గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ల కోసం కోచింగ్ తీసుకుంటున్నారు. ఇద్దరూ చాలా తెలివైన వారు. మొదట్లో వాళ్ళిద్దరి మధ్య ఏర్పడిన స్నేహం మెల్లమెల్లగా ప్రేమగా మారింది. కావ్య తన తల్లిదండ్రులకు ఒక్కటే కూతురు. శ్రీకాంత్ అప్పటికే ఆర్మీ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యాడు. అంతకంటే ముందే కావ్య శ్రీకాంత్ గురించి తన తల్లిదండ్రులకు చెప్పింది. కావ్య ఇష్టానికి తల్లిదండ్రులు కూడా అభ్యంతరం చెప్పలేదు. ఎందుకంటే కావ్య స్వయంగా చదువుకుంది, తెలివైన అమ్మాయి. తన చిన్నతనం నుంచి తన తండ్రి భారాన్ని తగ్గించడం కోసం ట్యూషన్లు చెప్పి మరీ తన పాకెట్ మనీ సంపాదించుకునేది. చిన్నప్పటి నుంచి ఆమె తల్లిదండ్రులకి ఎప్పుడూ భారం కాకూడదు అని అనుకునేది. చదువుతో పాటు ఇంటి పనుల్లో కూడా తల్లికి సహాయం చేసేది. అందువల్ల కావ్య ఇంటి పనులన్నింటిలో నిపుణురాలిగా మారింది. క్రమక్రమంగా కావ్య శ్రీకాంత్ల మధ్య స్నేహం కొత్త మలుపులు తిరిగింది. కోచింగ్ అయిపోయిన కొన్ని రోజుల తర్వాత శ్రీకాంత్ ఆర్మీకి సెలెక్ట్ అయ్యాడు. శ్రీకాంత్ సెలక్షన్ నుంచి తిరిగొచ్చిన వెంటనే కావ్య గురించి తన తల్లిదండ్రులకు చెప్పాడు. ఇదంతా విన్న శ్రీకాంత్ నాన్నగారు విశ్వనాథం గారికి చాలా సంతోషం కలిగింది. కానీ శ్రీకాంత్ అమ్మ పెద్దగా సంతోషించలేదు. కానీ కొడుకు ముందు తన అయిష్టాన్ని బయట పెట్టలేకపోయింది. శ్రీకాంత్కి ఒక చెల్లెలుంది. తన పేరు సునీత. సునీతకి ఈ సంబంధం అస్సలు నచ్చలేదు. శ్రీకాంత్ కావ్యను పెళ్లి చేసుకోవడం సునీతకి అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే సునీతకి ఒక ఆడపడుచుంది. శ్రీకాంత్కి తన ఆడపడుచుకి పెళ్లి చేయాలని సునీత అనుకునేది. అప్పుడే అత్తగారింట్లో వాళ్ళందరినీ గ్రిప్లో పెట్టుకోవచ్చు అని తను భావించింది. కానీ ఇంట్లో అందరూ అన్నయ్య ప్రేమకి తలవంచటంతో శ్రీకాంత్ కావ్యల వివాహం అంగరంగ వైభవంగా జరిగిపోయింది.
పెళ్లికి ముందు శ్రీకాంత్ కావ్యకు ఒక మాట చెప్పాడు, నీ వల్ల నా తల్లిదండ్రులు ఎప్పుడూ బాధపడొద్దు, చింతించొద్దు అని. అప్పుడు కావ్య, మీకు నా మీద ఎలాంటి కంప్లైంటు చేసే అవకాశం మీ తల్లిదండ్రులకు నేను ఇవ్వను అని చెప్పగానే ఇద్దరూ చాలా సంతోషించారు. కొన్ని రోజులకే కొత్త కోడలు హోదాని పక్కన పెట్టేసి ఇంటి బాధ్యతలన్నీ తీసుకుంది కావ్య. ఇంటి బాధ్యతలన్నీ తీసుకొని ఇంటి పనులు, వంట పనులు, అన్ని పనులు తన భుజాల మీద వేసుకుని చేస్తున్న కావ్యని మెల్లమెల్లగా సుజాత గారు కొంచెం కొంచెంగా ఇష్టపడడం మొదలుపెట్టారు. కానీ సునీతకి కావ్య అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఆమె తన తల్లిదండ్రుల ఇంటికి వచ్చినప్పుడల్లా కావ్య పట్ల దురుసుగా ప్రవర్తించేది. కానీ కావ్య కొత్త కదా, తనే అర్థం చేసుకుంటుందిలే, కొన్ని రోజులు ఇలాగే ప్రవర్తిస్తుంది, తర్వాత తనే మారుతుంది అనుకునేది. ఇప్పుడిప్పుడే అత్తయ్య గారు కూడా నన్ను అర్థం చేసుకుని అంగీకరిస్తున్నారు కదా, మెల్లగా సునీత కూడా నన్ను అంగీకరిస్తుంది అనుకుంటూ సునీతని హృదయపూర్వకంగా గౌరవించేది. అలా ఒక సంవత్సరం గడిచిపోయింది. శ్రీకాంత్ సెలవుల్లో ఇంటికి వచ్చినప్పుడల్లా ఇల్లు కళకళ్లాడేది. సునీత కూడా తన అన్నయ్య ఇంటికి రాగానే తల్లిదండ్రుల ఇంటికి వచ్చేది. శ్రీకాంత్ ముందు అంతా బాగానే ఉండేది. శ్రీకాంత్ వెళ్ళిపోగానే కావ్యని సూటిపోటి మాటలంటూ వెక్కిరిస్తూ తన అమ్మకి కావ్య మీద లేనిపోని చాడీలు చెబుతూ ఉండేది. కానీ కావ్య ఎప్పుడూ తన భర్త శ్రీకాంత్కి తన ఆడపడుచు మీద అస్సలు ఫిర్యాదు చేయలేదు. కావ్య టైం దొరికినప్పుడల్లా ఆమె తన చదువును పూర్తి చేసి బిఎడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలని చదువుకుంటూ ఉండేది. మెల్లగా తను ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా రాసింది. ఒకరోజు కావ్య ఆరోగ్యం బాగా క్షీణించింది. వాంతులు, విపరీతమైన నీరసం, జ్వరం కూడా వచ్చింది. అప్పుడే సునీత కూడా అక్కడికొచ్చింది. అప్పుడు కావ్య తన గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉంది. అంతలోనే సునీత అక్కడికొచ్చి చూసి తన తల్లి కిచెన్లో టీ చేసుకుంటూ ఉండగా సునీత, కావ్య ఎక్కడమ్మా అని అడిగింది. సుజాత గారు, నాకు తెలియదు, తన గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండుండొచ్చు అనగానే సునీత ఆ అవకాశాన్ని వదిలిపెట్టదలుచుకోలేదు. అమ్మా చూస్తున్నావా, మొదట్లో నీకు సేవలు చేస్తున్నట్టు, ఇంట్లో పనులన్నీ తన భుజాల మీద వేసుకుని చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చేది నీ కోడలు. ఇప్పుడు చూడు, మెల్లమెల్లగా నిన్ను తన బానిసలాగా చేసుకోవడం మొదలుపెట్టింది. చూసావా, ఈరోజు తను నీపై అన్ని పనులు వదిలేసి విశ్రాంతి తీసుకుంటుంది. ఇంక ముందు ముందు ఏం జరుగుతాయో ఎవరికి తెలుసు అనగానే సుజాత గారికి కూడా తన కూతురు చెప్పిన మాటలు సమంజసంగానే అనిపించాయి. తన కూతురి మాటలచే ఆమె ప్రభావితం అవ్వడం మొదలుపెట్టారు. తల్లి కూతుర్లిద్దరూ పనొదిలేసి తమ గదిలోకి వెళ్ళి మాట్లాడుకోవడం ప్రారంభించారు. కావ్య కొంతసేపటి తరువాత మెల్లగా లేచి వంటగదిలోకి వచ్చి వంట పనంతా పూర్తి చేసింది.
అందర్నీ భోజనానికి పిలిచి భోజనం వడ్డించి తను కూడా ఏదో తిన్నాను అనిపించి మందులు వేసుకుని పడుకుంది. తనలా అనారోగ్యంతో ఉన్నా సరే అత్తగారు కానీ ఆడపడుచు కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరూ తన్ని పట్టించుకోలేదు అని కొంచెం బాధపడింది కావ్య. తర్వాత రోజు కావ్య పుట్టినరోజు. కానీ ఆ ఇంట్లో ఎవ్వరికీ గుర్తులేదు. అప్పుడు అకస్మాత్తుగా శ్రీకాంత్ వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అందరూ షాక్ అయ్యారు. కావ్య చాలా సంతోషించింది. అతడు ఆమెను కౌగిలించుకొని తనకు హ్యాపీ బర్త్డే చెప్పాడు. అప్పుడు కావ్యకి ఒంట్లో బాగోలేదని శ్రీకాంత్కి అర్థమైంది. ఆమె శరీరం వేడిగా మండిపోతుంది. తల్లిని చెల్లిని మందలించి కావ్యని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. శ్రీకాంత్ తిరిగి వచ్చినప్పుడు అతని మొహంలో సంతోషం తొంగి చూస్తూ ఉంది. ఆరోగ్యం బాగోలేదని హాస్పిటల్కి తీసుకెళ్లి ఇలా నవ్వుతూ తిరిగి వచ్చిన కొడుకును చూసి సుజాత గారు, సునీత ఆశ్చర్యపోయారు. అప్పుడే శ్రీకాంత్ తన తల్లి పాదాలకు నమస్కరించి, అమ్మా నువ్వు నానమ్మ కాబోతున్నావు అని చెప్పాడు. కానీ కావ్య చాలా బలహీనంగా ఉందని, తనని జాగ్రత్తగా చూసుకోవాలని డాక్టర్ చెప్పారు. బ్లడ్ గనక తగ్గితే చాలా ఇబ్బంది అవుతుందంట. కరెక్ట్గా టైంకి మెడిసిన్స్ వేసుకుంటూ మంచి ఆహారం తీసుకోవాలని డాక్టర్ చెప్పారు అని చెప్పాడు శ్రీకాంత్. తనకంటే వెనకాల పెళ్ళైన తన వదిన ముందుగా ప్రెగ్నెంట్ అవ్వడాన్ని సునీత తట్టుకోలేకపోయింది. సునీతకి కావ్య మీద చాలా అసూయ పెరిగింది. శ్రీకాంత్ అక్కడున్నంతకాలం కావ్య పట్ల చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. కానీ శ్రీకాంత్కి సెలవులు అయిపోవటంతో తిరిగి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు శ్రీకాంత్ నాన్నగారు, కోడల్ని ఈ పరిస్థితుల్లో వదిలేసి నువ్వు వెళ్ళిపోతే ఎలా బాబు, కొన్ని రోజులు సెలవులు పెట్టి తనకి సహాయంగా ఉండొచ్చు కదా అన్నారు. కానీ శ్రీకాంత్ తన కర్తవ్యాన్ని వదిలిపెట్టలేకపోయాడు. తన తల్లి భార్యని జాగ్రత్తగా చూసుకుంటుందన్న ధైర్యంతో తనకి తాను సర్ది చెప్పుకొని తన బాధ్యతల దిశగా వెళ్ళిపోయాడు. కాలం గడుస్తూ ఉంది. కావ్య యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం కోసం శ్రీకాంత్ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఫోన్ చేసేవాడు. కావ్య కూడా శ్రీకాంత్కి అంతా బానే ఉంది అంటూ అబద్ధాలు చెప్పేది. ఎందుకంటే ఇక్కడ జరుగుతుందంతా చెప్తే అక్కడ శ్రీకాంత్ బాధపడతాడని, ఇక్కడ అత్తయ్య గారు తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారని చెప్తూ ఉండేది. ఏదో ఒకరోజు తన అత్తగారికి తన మీద ప్రేమ కలుగుతుందని ఆశతో శ్రీకాంత్కి అబద్ధాలు చెప్పేది కావ్య. కావ్య చెప్పిన ఆ మాటలకి శ్రీకాంత్కి చాలా తృప్తిగా అనిపించేది. ఒకరోజు మధ్యాహ్నం అకస్మాత్తుగా ఫోన్ మోగింది. కావ్య పరిగెత్తుకుంటూ వచ్చి ఫోన్ తీసింది. ఆ రోజు ఉదయం తీవ్రవాదులతో జరిగిన ఆపరేషన్లో శ్రీకాంత్ మిస్ అయ్యాడని, శ్రీకాంత్తో పాటు మరికొంతమంది ఆఫీసర్స్ కూడా మిస్ అయ్యారని, వాళ్ళు ప్రాణాలతో ఉండే అవకాశం లేదని అవతలి పక్క నుంచి వార్త వినిపించింది. అది వినగానే కావ్య చేతిలోంచి ఫోన్ జారి కింద పడిపోవటంతో కావ్య స్పృహ తప్పి పడిపోయింది. అది చూసిన కావ్య మామగారు పరిగెత్తుకుంటూ వచ్చి కావ్య మొహం మీద నీళ్లు చల్లి కావ్యను లేపే ప్రయత్నం చేశారు. కావ్య అత్తగారు కూడా పరుగు పరుగున వచ్చి నీళ్లు తెచ్చి కావ్య మొహం తుడిచి కావ్యను తన ఒళ్ళోకి తీసుకొని లేపే ప్రయత్నం చేసింది. చాలాసేపటికి కావ్య స్పృహలోకి వచ్చింది. కోడలా, ఏం జరిగింది? ఫోన్లో ఎవరు? ఎందుకు స్పృహ తప్పి పడిపోయావు? విషయం ఏమిటో చెప్పు అంటూ అత్తామామలిద్దరూ అడిగారు. కానీ కావ్య రాతి విగ్రహంలా కూర్చుంది. తను ఏమీ మాట్లాడలేదు. చాలాసేపు అడిగిన తర్వాత కావ్య ఏడుస్తూ శ్రీకాంత్ మిస్సింగ్ గురించి చెప్పింది. ఆ వార్త వినగానే శ్రీకాంత్ తల్లిదండ్రులిద్దరూ కూడా కుప్పకూలిపోయారు. ఆ కుటుంబాలలో శ్మశాన నిశ్శబ్దం నెలకొంది. కావ్య మామగారు తనని తాను ఎలాగోలా కంట్రోల్ చేసుకుని కావ్యను కూడా ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు. సునీత ఈ విషయం తెలుసుకొని హడావిడిగా ఇంటికొచ్చింది. ఆమె తలుపు తీస్తూనే కావ్య మీద విరుచుకుపడింది. అంతా అయిపోయింది. ఈ కావ్య అన్నయ్యని పొట్టన పెట్టుకుంది. ఈ కడుపులో బిడ్డ ఏ ముహూర్తాన తన కడుపులో పడ్డాడో పుట్టకముందే తన తండ్రిని మింగేశాడు అంటూ అరవడం మొదలుపెట్టింది. అప్పుడు కావ్య మామగారు సునీతని గట్టిగా మందలించారు. తర్వాత కొన్ని రోజులకి కావ్య తల్లిదండ్రులు కావ్యని తమ వెంట తీసుకెళదామని అనుకున్నారు. అయితే కావ్య మామగారు తన కొడుకు చివరి జ్ఞాపకం ఒక్కటే మిగిలుందని కావ్యని తన పుట్టింటికి తీసుకువెళ్ళడానికి నిరాకరించారు. మీరు ఏమీ బాధపడకండి, మా కోడల్ని మేం జాగ్రత్తగా చూసుకుంటాం. నా కొడుకు ప్రతిరూపం ఇప్పుడు కావ్య లోపల పెరుగుతుంది. మేం మా మనవణ్ణి ఎలా వదులుకోగలం అన్నారాయన. కావ్య కూడా తన మామగారికి సపోర్టుగా మాట్లాడింది. దాంతో కావ్య తల్లిదండ్రులిద్దరూ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ విషయం జరిగిన తర్వాత నుంచి సునీత రాకపోకలు మరింత పెరిగాయి. వచ్చిన వెంటనే తల్లిని రెచ్చగొట్టడం మొదలుపెట్టేది. ఇంతకు ముందు వరకు కావ్య అత్తగారు ఇంట్లో ఏదో ఒక పని చేస్తూ ఉండేవారు. కానీ కూతురు నేర్పించినవన్నీ వంట పట్టించుకొని ఇప్పుడు ఒక్క పని కూడా ముట్టుకోవడం లేదు. మామగారు కూడా అత్తగారికి వివరించి చెప్పడానికి ప్రయత్నించారు. కానీ ఆమె అర్థం చేసుకోవడానికి అస్సలు ఇష్టపడలేదు. సుజాత గారు ఇప్పుడు తన కూతురు గురించి మాత్రమే ఆలోచించడం మొదలుపెట్టారు. సునీత రోజు తల్లికి ఫోన్ చేస్తూ రోజు తన మనసుని చెడగొట్టడమే పనిగా పెట్టుకుంది. అమ్మా, నీ కోడలు రాకముందు మనం ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం. మన ఇంట్లో ఎప్పుడూ సంతోషమే ఉండేది. కానీ ఆ కావ్య ఇంట్లో అడుగుపెట్టింది మొదలు మన ఇంటిని ఏదో దుష్టశక్తి చుట్టుకున్నట్టు అనిపిస్తుంది.
ఆమె నా అన్నయ్యని నీ కొడుకుని మింగేసింది అంటూ సుజాత గారి మనసులో విషం నింపే ప్రయత్నం చేస్తూనే ఉండేది. ఒకరోజు సునీత సుజాత గారితో కావ్య గురించి లేనిపోని మాటలు చెబుతూ ఉన్నప్పుడు ఆ మాటలన్నీ కావ్య మామగారు విని సునీత చెంప పగలగొట్టారు. అప్పుడు సునీత కోపంగా, నాన్న నువ్వు నా మీద చెయ్యెత్తుతావా? ఆ నష్టజాతకురాలకి సపోర్ట్ చేస్తున్నావా నువ్వు? ఆవిడ మన అన్నయ్యని మింగేసింది, ఏదో ఒకరోజు నిన్ను అమ్మని కూడా మింగేస్తుంది అనగానే విశ్వనాథం గారు చాలా కోపంగా, ఈ చెంపదెబ్బ నేను చాలా రోజుల క్రితం కొట్టుంటే నీకు చాలా మంచి జరిగేది. నువ్వు నీ సొంతింటిని చూసుకోలేక మా ఇంటికొచ్చి మా ఇంటిని పాడు చేయాలని చూస్తున్నావా? నీ వేషాలేమైనా ఉంటే మీ అత్తగారింట్లో వేసుకో, మా ఇంట్లో శాంతిని నాశనం చేయకు. ఈ రోజు మొదలుకుని నువ్వు ఈ ఇంట్లో అడుగు పెడితే జాగ్రత్త అంటూ సునీతని ఇంటి నుంచి బయటకు పంపించేశారు. సునీత ఏడుస్తూ తన అత్తగారింటికి తిరిగి వెళ్ళిపోయింది. వెంటనే విశ్వనాథం గారు, సుజాత నువ్వు కూడా విను, కావ్యని ఇబ్బంది పెట్టినట్టయితే నేను అస్సలు నిన్ను కూడా క్షమించను. నువ్వు ఆలోచించు, కావ్య మన ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మనల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంది, నిన్ను ఒక్క పని కూడా చేయనివ్వకుండా కూర్చోబెట్టి సేవలు చేసింది. మన కొడుకుకి ఇలా జరగడంలో ఆ అమ్మాయి తప్పే ఉంది, వాడి తలరాతలో అలా రాసుంది. జరిగిన సంఘటనల వల్ల మనందరికంటే ఎక్కువగా నష్టపోయింది కావ్య కదా. సాటి ఆడదానిగా కనీసం ఆ పిల్ల మీద నీకు కాస్తైనా జాలి లేదా? నువ్వు అనవసరంగా నీ కూతురి మాటలు నెత్తికెక్కించుకొని కావ్యని హింసించాలని చూస్తే నేను అస్సలు ఊరుకోను అని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత విశ్వనాథం గారు పని మీద ఒక 4 రోజులు వేరే ఊరికి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు విశ్వనాథం గారు సుజాత గారితో, సుజాత, నేను పని మీద 4 రోజులు ఊరికెళ్తున్నాను. నేను వెళ్ళిపోయాక నా కోడల్ని మీరు బాధ పెట్టినట్టు తెలిస్తే నేను అస్సలు సహించను. ఆ విషయం గుర్తుపెట్టుకుని ప్రవర్తించు అని చెప్పి ఇంటి నుంచి బయలుదేరారు. సుజాత గారు విశ్వనాథం గారు ఉన్నంతసేపు ఆయన మాటలకు తలూపి మౌనంగా నిలబడ్డారు. విశ్వనాథం గారు తన కోడలు తలపై చెయ్యి వేసి, జాగ్రత్తగా ఉండమ్మా, నేను 4 రోజుల్లో తిరిగొచ్చేస్తాను అని చెప్తూ ఊరికి బయలుదేరారు. విశ్వనాథం గారు ఊరికి వెళ్ళిన తర్వాత 2 రోజులకి సుజాత గారు తన కూతుర్ని ఇంటికి రమ్మని పిలిచారు. ఇంటికి వచ్చిన సునీత, చూడమ్మా, నాన్నగారు వచ్చేలోపు ఈ శనిని ఎలాగోలా వదిలించేసుకోవాలి. నువ్వే ఆలోచించు. ఈ కావ్య వల్ల నాన్నగారు నా మీదే చెయ్యెత్తారు. ఎప్పుడూ నన్ను కొట్టని నాన్నగారు ఈ కావ్య మూలంగా నన్ను చెంపదెబ్బ కొట్టారు.
తను మెల్లమెల్లగా నాన్నగారి మనసు మార్చేసి నిన్ను కూడా ఇంట్లోంచి గెంటేసేలా చేస్తుంది. తనే ఈ ఇంటికి మహారాణిగా పరిపాలించే పరిస్థితి కూడా రావచ్చు. ఎవరు చూశారు? ఆ రోజులు ఇంకా ఎంతో దూరంలో లేవేమో అని చెబుతూ ఉండగానే కూతురు మాటలు విన్న సుజాత గారు ఒక్కసారిగా లేచి, నువ్వు చెప్పింది నిజమే సునీత, ఆ నష్టజాతకురాల్ని వెంటనే ఇంటి నుంచి బయటకు గంటేయాలి అంటూ కావ్య కావ్య అని గట్టిగా పిలిచారు. కావ్య ఏం జరిగిందో అని గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి అత్తగారికి ఎదురుగా నిలబడింది. కావ్య గూడు పట్టుకొని బయటకు వెళ్ళడం మొదలుపెట్టారు సుజాత గారు. ఏమైంది అత్తయ్య గారు? నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఏం జరిగిందో చెప్పండి అని కావ్య ఎంత అడిగినా ఒక్క మాట కూడా మాట్లాడకుండా కావ్య చెయ్యి పట్టుకుని బయటకు లాక్కెళ్లారు. ఇంటి బయట నిలబెట్టారు. నువ్వు నీ కడుపులో పెరుగుతున్న ఆ బిడ్డ ముందు నా కొడుకును పొట్టన పెట్టుకున్నారు. ఇక మెల్లమెల్లగా మమ్మల్ని కూడా పొట్టన పెట్టుకుంటారు. మీ ఇద్దరి వల్ల మాకు ఎలాంటి నష్టము జరగకుండా ఉండాలంటే వెంటనే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో. ఈ రోజు నుంచి నీకు ఇంట్లో స్థానం లేదు అన్నారు సుజాత గారు. అప్పుడు కావ్య, అత్తయ్య గారు, ఈ స్థితిలో నన్ను ఎక్కడికి వెళ్తాను? దయచేసి ఇలా చేయకండి, నా పరిస్థితి అర్థం చేసుకోండి అంటూ కావ్య ప్రాధేయపడుతూనే ఉంది. అయినా సరే సుజాత గారు కావ్య మాటలు అస్సలు లెక్క చేయలేదు. కావ్య అత్తగారి పాదాలు పట్టుకొని వేడుకుంటున్నా సరే సుజాత గారు కరగలేదు. ఆవిడ కరగలేదు సరికదా కోడల్ని కాలుతో నెట్టి ఇంటి తలుపు మూసేసుకున్నారు. ఇదంతా చూస్తూ సునీత మనసులోనే నవ్వుకుంది. పాపం కావ్య ఏడుస్తూ తన తల్లిదండ్రుల ఇంటికి చేరుకుంది. కావ్యని ఆ పరిస్థితుల్లో చూసిన ఆమె తల్లిదండ్రుల కాళ్ల కింద నేల జారిపోయింది. కావ్య తల్లి కావ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, కావ్య ఏమైందమ్మా నీకు, ఏం జరిగింది అంటూ పరిగెత్తుకుంటూ ఎదురెళ్లారు. కావ్య తన తల్లిని కౌగిలించుకొని ఏడవడం మొదలుపెట్టింది. చాలాసేపు అడిగిన తర్వాత కావ్య తన తల్లిదండ్రులకు జరిగిన విషయమంతా చెప్పింది. ఇదంతా విన్న కావ్య తండ్రి రాజారాం గారికి రక్తం ఉడికిపోయింది. అతను వెంటనే తన కూతుర్ని తీసుకొని అత్తామామల ఇంటికి చేరుకున్నాడు. కావ్య తన తండ్రితో ఇంటికి రావడం చూసిన సుజాత గారు ఆశ్చర్యపోయారు. అన్నయ్య గారు రండి అంటూ లోపలికి ఆహ్వానించారు. రాజారాం గారి మొహం చూడగానే ఆవిడకు అర్థమైపోయింది అక్కడ ఏం జరగబోతుందో అని. అంతలోనే అక్కడికొచ్చిన విశ్వనాథం గారు ఏం జరుగుతుంది ఇక్కడ అన్న మాటలకి రాజారాం గారు తన గత జ్ఞాపకాల నుంచి బయటకొచ్చారు.
ఏమైంది బావగారు, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? పెద్ద పెద్దగా మాటలు వినిపిస్తున్నాయి అంటూ అడిగారు. మీరే అడగండి మీ భార్యని, మీ కూతుర్ని, వాళ్ళు నా కూతురు విషయంలో ఏం చేస్తున్నారో అంటూ రాజారాం గారు విశ్వనాథం గారికి జరిగిందంతా చెప్పారు. అదంతా విన్న విశ్వనాథం గారి రక్తం ఉడికిపోయింది. విశ్వనాథం గారు కొట్టిన దెబ్బకి సుజాత గారు సోఫాలో పడగా, ఆయన కొట్టిన రెండో చెంప దెబ్బకి కూతురు నేల మీద పడింది. నా కోడలు విషయంలో ఇలా చేయడానికి మీ ఇద్దరికీ ఎంత ధైర్యం? నువ్వు నా ఇంటికి రాకూడదని నేను ఇదివరకే నీకు చెప్పాను. అలాంటప్పుడు నువ్వు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ కూతుర్ని మెడపట్టుకుని బయటకు తోసేశారు విశ్వనాథం గారు. బావగారు, వాళ్ళిద్దరి తరఫున నేను మీకు క్షమాపణలు చెప్తున్నాను అనగానే రాజారాం గారు, ఇటువంటి వాళ్ళు ఒక్క చెంపదెబ్బతో బాగుపడరు, ఇలాంటి వాళ్ళని శిక్షించాలి. తద్వారానే ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు గుణపాఠం నేర్చుకుంటారు. నేను ఇప్పటికే పోలీసులకు ఫోన్ చేశాను అనగానే విశ్వనాథం గారు రాజారాం గారి ముందు చేతులు జోడించి, మీరు చెప్పింది నిజమే, వీళ్ళిద్దరూ శిక్షించబడాలి. కానీ పోలీస్ కంప్లైంట్ ఇవ్వొద్దు, మన రెండు కుటుంబాల పరువే పోతుంది అంటూ విశ్వనాథం గారు సుజాత గారిని జుట్టు పట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. తల్లి కూతుళ్ళిద్దరూ రెండు చేతులు జోడించి వేడుకుంటున్నారు. కానీ విశ్వనాథం గారు వారి మాటలు అస్సలు వినలేదు. అప్పుడు సుజాత గారు తన కూతురుతో, అమ్మా సునీత, ఈ వృద్ధాప్యంలో నేను ఇప్పుడు ఎక్కడికి వెళతాను? నన్ను కూడా నీతో పాటు మీ ఇంటికి తీసుకెళ్ళు, నేను కూడా నీతో పాటే ఉంటాను అనగానే సునీత, అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు? తల్లి ఎక్కడైనా తన కూతురు అత్తామామ వాళ్ళ ఇంట్లో నివసించడం బాగుంటుందా? నిన్ను తీసుకెళితే మా అత్తగారు నన్ను కూడా బయటకు గెంటేస్తారు. నువ్వు నీకు వేరే చోటు ఏదైనా చూసుకో అంటూ తల్లి చేతుల్ని విడిపించుకొని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి సుజాత గారి వైపు చూడనే లేదు. మరోవైపు విశ్వనాథం గారు రాజారాం గారి చేతులు పట్టుకొని, నా మీద నమ్మకంతో మీరు కావ్యని ఇక్కడ వదిలి వెళ్ళారు, కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఈ రోజుతో కావ్యకి ఎవ్వరి భయము ఉండదు. నేను నా కోడలి విషయంలో పూర్తి జాగ్రత్తలు తీసుకుంటాను అని చెప్పారు. కావ్య తండ్రి రాజారాం గారు తన కూతుర్ని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కావ్య మామగారు విశ్వనాథం గారు ఇంట్లో పనులన్నీ చేయడానికి ఓ పని మనిషిని పెట్టుకున్నారు. కావ్య మళ్ళీ తన చదువును తిరిగి ప్రారంభించింది. చాలా పరీక్షలు రాసింది. కొన్ని నెలల తరువాత కావ్య తన అందమైన కొడుక్కి జన్మనిచ్చింది. కావ్య తల్లి బాబుని చూసుకోవడం కోసం 3 నెలలు అక్కడే ఉండిపోయింది. ఇప్పుడు విశ్వనాథం గారు మనవడితో చాలా హ్యాపీగా ఉంటున్నారు.
కావ్య తన చదువును కొనసాగిస్తుంది. అకస్మాత్తుగా ఒకరోజు కావ్యకు ఉద్యోగం వచ్చిందన్న వార్త పోస్ట్ రూపంలో వచ్చింది. కావ్యకి టీచర్ ఉద్యోగం వచ్చింది. ఆ వార్త అందరినీ సంతోషపరిచింది. కావ్య అన్నీ మర్చిపోయి తన పనులు తాను చేసుకోవడం మొదలుపెట్టింది. కానీ విశ్వనాథం గారు మాత్రం కావ్యను అలా వదిలేయడానికి ఆయనకు మనసు ఒప్పలేదు. అంత చిన్న వయసులో భర్తను కోల్పోయి ఏ సుఖం సంతోషం లేకుండా గడుపుతున్న కోడల్ని చూసినప్పుడు ఆయన మనసంతా బాధగా అనిపించేది. కావ్యకి మరో పెళ్లి చెయ్యాలని కావ్యని ఒప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ కావ్య తన మనసంతా శ్రీకాంతే ఉన్నాడని, శ్రీకాంత్ చనిపోయాడు అన్న విషయం ఎవ్వరూ ఇప్పటి వరకు నిర్ధారించలేదు. ఆయన శవాన్ని కూడా మనం చూడలేదు. ఆయన బతికే ఉన్నారని నా మనసు కనిపిస్తోంది. ఆయన ఏదో ఒకరోజు మన కోసం తప్పకుండా తిరిగొస్తారు. అప్పటి వరకు నేను ఆయన కోసమే ఎదురు చూస్తూ ఉంటాను అంటూ చాలా నమ్మకంతో చెప్పింది కావ్య. కోడలి నమ్మకం నిజమవ్వాలని, కొడుకు తిరిగి రావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నారు విశ్వనాథం గారు. ఇదండి ఈరోజు కథ. విశ్వనాథం గారు తన భార్య కూతురు విషయంలో తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? కావ్య తన భర్త తిరిగొస్తాడని ఎదురు చూడడం కరెక్టే అని మీరు భావిస్తున్నారా? లేదంటే కావ్య మరో పెళ్లి చేసుకుంటే బాగుండుండేది అని మీరు అనుకుంటున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.